హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 63. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి ఇద్దరికీ పెళ్ళి ఇష్టమే అని అంగీకరించి సిగ్నేచర్ చేసి దండలు మార్చుకుని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఫ్యామిలీ మెంబర్స్ హుసేన్ సాక్షి సంతకాలు చేశారు. విక్కీకి వీడియో కాల్ చేసి జరిగిందంతా చూపిస్తోంది చిన్ని. అరే వినయ్, ఫైనలీ పెళ్ళైపోయింది. నేను కూడా నీతో ఉంటే బాగుండేదిరా. అవునన్నయ్యా, నువ్వు కూడా ఉంటే బాగుండేది. It's okay, నేను వచ్చాక మంచిగా పార్టీ చేసుకుందాం. ఏం నందిని, ఎలా ఉన్నావు? మా వాడిని చేసుకోవడం ఇష్టమే కదా, కన్నీళ్ళు పెట్టుకోవద్దు, సంతోషంగా ఉండు. ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇప్పుడు గనక మీరు కొంచెం ముందడుగు వేయకపోతే లైఫ్ లాంగ్ బాధపడవలసి వస్తుంది. ఎక్కువగా ఆలోచించి ఏడుస్తూ కూర్చోవద్దు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ రాదు. చక్కగా 4 ఫోటోలు దిగండి, నవ్వుతూ మాట్లాడాడు వెంకట్. అలాగే బావా, చిన్న నవ్వు నవ్వి అంది నందిని సిగ్గుపడుతూ. విక్కీ, సరే మేము ఇంటికి వెళ్తున్నాము, కొంచెం తీరిక చూసుకుని నీకు నేను కాల్ చేస్తాను, ఓకేనా? Okay, take care, bye. Bye Vicky. Srinu నుంచి 24 అవర్స్ ప్రొటెక్షన్ కల్పించమని శ్రద్ధ ఎస్పీని రిక్వెస్ట్ చేసింది. అందుకు తగ్గ పేమెంట్ కూడా ఎవ్వరికీ తెలియకుండా ఆయనకి ముట్టజెప్పింది. ఇద్దరు కానిస్టేబుల్స్ని ఇచ్చి పంపించాడు ఎస్ఐ. నవదంపతులుగా ఇంటికి చేరుకున్న వినయ్ నందినీలను బయటే నుంచోపెట్టి హారతి ఇచ్చి లోపలికి తీసుకువచ్చారు శ్రద్ధ అమల. అమలకి మనసంతా బాధగా ఉంది. పెళ్లి చూపులు, తాంబూలాలు, పెళ్లి పిలుపులు, పసుపు కొట్టడం, కళ్యాణ మండపం, చీరలు, నగలు, హంగామా ఏమీ లేకుండా సాదా సీదాగా అనుకోని విధంగా వినయ్ పెళ్లి జరిగిపోవడం ఆవిడకి బాధ అనిపిస్తోంది. అమల బీరువాలో నుంచి కొన్ని నగలు తీసుకువచ్చి నందినికి అలంకరించి, అన్నీ బాగుండి సక్రమంగా జరిగినట్లయితే ఇంతకంటే ఎక్కువ నగలే నీకు అలంకరించేదాన్ని అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అత్తమ్మ, నాకు నగలు వద్దు, ఎప్పటిలాగా ప్రేమగా ఉంటే చాలు అంది నందిని అమలని హగ్ చేసుకుంటూ. వాళ్ళిద్దరి వైపు చూస్తూ సైలెంట్గా నిల్చుంది శ్రద్ధ.
ఏంటి చిన్ని అలా చూస్తున్నావు? ఇలారా, నీకు కూడా త్వరలోనే నగలన్నీ చేయిస్తాను. పాపం నందినికి పుట్టింటి తరపున ఒక్క నగ కూడా లేదు కదా, ఫీల్ అవుతుందని చెప్పింది అమల. అయ్యో అత్తయ్య, నాకు మీ గురించి తెలియదా? మీరు అసలు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వద్దు. మీకెవ్వరైనా ఒకటే నాకు తెలుసు. నా కోడళ్ళిద్దరూ బంగారు తల్లులు అంటూ ఇద్దరినీ దగ్గరికి చేర్చుకుంది అమల. చూడండి, ఇప్పుడు మీరిద్దరూ తోటి కోడళ్ళు. రకరకాల మాటలు మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. కానీ ఎన్ని గొడవలు వచ్చినా ఎన్ని గోళలు వచ్చినా మళ్ళీ ఒకటిగా మారాలని మాత్రం మర్చిపోవద్దు. ఉదయం గొడవ జరిగితే సాయంత్రానికి మర్చిపోవాలి, సరేనా? అలాగే అత్తయ్య అన్నారు ఇద్దరు. పెళ్ళి ఎలాగో సింపుల్గా జరిగిపోయింది. చుట్టుపక్కల వాళ్ళని పిలిచి సింపుల్గా రిసెప్షన్ ఏర్పాటు చేసుకుందాము అంటూ హుస్సేన్ని పిలిచి రిసెప్షన్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ చెయ్యమని చెప్పింది అమల. మామిడికాయ పప్పు, గుత్తి వంకాయ కూర, కొబ్బరి పచ్చడి, సాంబారు, బజ్జీలు, హల్వా, అప్పడాలు, వడియాలు, గడ్డ పెరుగు, ఇంకా రకరకాల వంటకాలు చేసి అరిటాకులు కోసుకువచ్చి అందరికీ భోజనాలు వడ్డించారు అమల శ్రద్ధ. అందరూ భోజనాలు చేసి అలా కూర్చున్నారో లేదో పిడుగులా ఊడిపడ్డాడు శ్రీను. శ్రీనుని గుమ్మంలోనే ఆపేశారు కానిస్టేబుల్స్. అతని వివరాలు తెలుసుకుని అతనే నందిని తండ్రి అని అతని కూడా కానిస్టేబుల్స్ కూడా లోపలికి వచ్చారు. కాళ్ళకి పారాణి, చేతులు నిండా గాజులు, కొత్త చీర, తల నిండా పువ్వులు పెట్టుకుని కిలకిలా నవ్వుతున్న నందిని వైపు చూస్తూ కోపంగా లోపలికి వచ్చాడు. నందిని వాళ్ళ నాన్నని చూసి భయపడుతూ లేచి నుంచుంది. అప్పుడు గమనించాడు శ్రీను నందిని గుండెలపై ఉన్న మంగళసూత్రాన్ని. పట్టారాని కోపంతో ఊగిపోతూ తనని కొట్టబోయాడు. అంతే, కానిస్టేబుల్స్ ఇద్దరూ అతన్ని వెనక్కి లాగేశారు. చూడండి సార్, ఆ అమ్మాయి మేజర్. ఎవరి బలవంతం మీద తన పెళ్లి జరగలేదు, తనకిష్టమై చేసుకుంది. మీరిలా మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తే మిమ్మల్ని అదుపులోకి తీసుకోవాల్సి వస్తుంది అన్న కానిస్టేబుల్స్ మాటలకు మండిపడుతూ, ఇది మరీ బాగుంది, అది నా కూతురు, ఈ చేతులతో పెంచాను, చదివించాను. ఈరోజు ఇలా ఎవడినో పెళ్లి చేసుకుంటే మాతో ఉన్న రిలేషన్ పోతుందా? అలా ఎలా వదిలేస్తాను అంటూ ఆవేశపడ్డాడు. శ్రీను, ఏమిటి ఆ అరుపులు? లోపలికి రా, లోపల కూర్చుని మాట్లాడుకుందాము అన్నాడు విద్యాధర్. సిగ్గు ఉందా నీ జన్మకి? అప్పటికి నేను నీకు చెప్తూనే ఉన్నాను నా కూతుర్ని మర్యాదగా నా ఇంటికి పంపించమని, అయినా కూడా ఇంతకు బరితెగిస్తావా అంటూ తిట్టడం మొదలుపెట్టాడు శ్రీను. అన్నయ్య గారు, ఏమిటి ఆ మాటలు? లోపలికి రండి, కూర్చుని మాట్లాడుకుందాం పిలిచింది అమల. పోవమ్మా, ఇన్ని రోజులు మీ ఇంట్లో నీకైనా కొంచెం సంస్కారం ఉంది అనుకున్నాను. ఛీ, ఇప్పుడు మిమ్మల్ని చూస్తేనే అసహ్యం వేస్తోంది. అల్లుడుగారు, మీరు ఇలా మాట్లాడడం భావ్యం కాదు. దయచేసి లోపలికి రండి. పిల్లలిద్దరూ పరాయి వాళ్ళు కాదు కదా, ఇష్టపడ్డారు. వాళ్ళు బాధపడుతుంటే మనం మాత్రం సుఖంగా ఉంటామా?
వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక అంటూ అలివేలు మాట్లాడుతూ ముందుకు వస్తుంటే, ఆపవమ్మా, ఇక్కడ మీ సుత్తి వినడానికి ఎవ్వరూ రాలేదు. నా కూతుర్ని తీసుకువెళ్ళడానికి వచ్చాను, తీసుకువెళ్తాను. నందిని, ఆ తాళి తెంచి వస్తావా రావా అరిచాడు శ్రీను. శ్రీను, ఏం మాట్లాడుతున్నావు? తాళి తెంచి రమ్మంటావా? విద్యాధర్ కోపంగా అన్నాడు. ఎవడ్రా నువ్వు? నాకు నా కూతురికి మధ్యలోకి వచ్చి మాట్లాడుతున్నావు? నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, పక్కకు తప్పుకోపో. నీ బిడ్డ స్వప్న ఎవరితోనైనా లేచిపోతే నువ్వు ఊరుకుంటావా అని విరుచుకు పడుతున్నాడు శ్రీను. శ్రీను అలా తిడుతూ ఉంటే, అద్ది అలా తిట్టు, వీళ్ళకి బాగా అవ్వాలి, ఇంకా ఇంకా గట్టిగా అరువు, చుట్టుపక్కల వాళ్ళందరికీ వీళ్ళ బండారం తెలియాలి, వీళ్ళ పరువు గంగలో కలిసిపోవాలి. కలవారి ఇంటి పిల్ల కోడలు అయ్యిందని ఎంత బిల్డప్ కొట్టారు, ఇప్పుడేం చేస్తారో చూడాలి. అసలు ఇవి తిట్లేనా? గట్టిగా తిట్టడం కూడా రాదు ఈ శ్రీనుకి అనుకుంటూ మహదానందంగా చూస్తోంది విశాలాక్షి. నాన్నా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు ఇక్కడ. మావయ్యని ఏమన్నా అంటే నేను ఊరుకోను. నా ఇష్టమై నేను ఈ పెళ్లి చేసుకున్నాను, నా ఇష్టమయ్యే నేను ఇక్కడికి వచ్చాను. ఇందులో ఎవరి బలవంతం లేదు. నువ్వేమైనా అనాలంటే నన్నను అంది నందిని. ఒసై దరిద్రపు ముండా, నా పరువు గంగలో కలిపేశావు కదా, ఇంతకన్నా విషం మింగి చచ్చినా బావుండు అని విరుచుకుపడ్డాడు శ్రీను. పోనీ చచ్చాననే అనుకో నాన్న, నీకు ప్రశాంతంగా ఉంటుంది, నేను ప్రశాంతంగా ఉంటాను. అయినా నేను దరిద్రపు పని ఏమీ చేయలేదే. ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకున్నాను. మనసులో ఒకరిని ఉంచుకుని మరొకరిని పెళ్లి చేసుకుంటే అది తప్పు. లేకపోతే కొంతమందిలాగా ఇంట్లో బంగారం లాంటి పెళ్ళం ఉన్నా మరొక ఆడదానితో తిరిగితే అది తప్పు అని ఇండైరెక్ట్గా వాళ్ళ నాన్ననే తిట్టింది నందిని. కూతురి మాటలు విని తల కొట్టేసినంత అవమానం ఫీల్ అయ్యాడు శ్రీను. ఛీ, నీ మొహం చూడడమే పాపం. ఈ దరిద్రపు కొంపలో పడి ఏం సుఖం అనుభవిస్తావో నేను చూస్తాను. సంవత్సరం తిరిగేసరికి దేహి అంటూ ఇంటి ముందుకు వస్తావు అని శాపనార్థాలు పెడుతూ వెళ్ళిపోయాడు. వాళ్ళ నాన్న మాటలు విని గదిలోకి వెళ్ళి మోకాళ్ళ మధ్య తలదాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది నందిని. చిన్ని చిన్నగా నందిని దగ్గరికి వెళ్ళి తనని దగ్గరికి తీసుకుంది. నందు ప్లీజ్ ఏడవకు, మావయ్య తిట్టారని బాధగా ఉందా? లేదక్కా, అక్కడ అమ్మ పరిస్థితి ఏమిటా అని ఆలోచిస్తే ఏడుపొస్తోంది. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అమ్మని కనీసం మనిషిలా కూడా చూడడు. నేనంటే ఇంట్లో నుంచి వచ్చేశాను, కానీ అమ్మ అలా కాదు కదా.
బాధపడకు నందు, పిన్ని కాల్ చేస్తూనే ఉంది కదా. ఏదైనా డేంజర్ అని అనిపిస్తే ఇంట్లో నుంచి వెంటనే వచ్చేయమని చెబుదాము. ప్రమాదమైతే ఏమీ ఉండదక్కా, నాకు బాగా తెలుసు, అమ్మ ఊరుకోదు. కళ్ళు తుడుచుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుని అంది నందిని. శ్రీను వెళ్ళిన 2 గంటల తర్వాత పరిస్థితి అంతా నార్మల్ అయ్యింది. సెక్యూరిటీగా వచ్చిన కానిస్టేబుల్స్ వెళ్ళిపోయారు. ఇంట్లో పరిస్థితి అంతా వైల్డ్గా ఉండడంతో తన స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేక బుక్స్ తీసుకుని తన ఇంటికి వచ్చేసింది చిన్ని. చిన్నమ్మాయి గారు బాగున్నారా? గుమ్మంలోనే పలకరించింది సీతమ్మ. హా బాగున్నాను సీతమ్మ, చాలా వర్క్ ఉంది, రాసుకోవాలి. ఒక ఫిల్టర్ కాఫీ తీసుకురావా అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. కాఫీ పెట్టి తీసుకువెళ్ళి ఇచ్చింది సీతమ్మ. కాఫీ తాగుతూ కాన్సన్ట్రేషన్గా వర్క్ చేస్తోంది చిన్ని. అప్పుడే విక్కీ నుంచి కాల్. హాయ్ విక్కీ, ఏం చేస్తున్నావు చిన్ని? ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేస్తున్నాను. అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇందాక నేను వచ్చేటప్పుడు మీ మావయ్య చేసిన గొడవ గురించి మాట్లాడుకుంటున్నారు. అవునా, మావయ్య వచ్చాడా? నువ్విప్పుడెక్కడున్నా? నేను మా ఇంటికి వచ్చాను విక్కీ. వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను, అక్కడ చాలా డిస్టర్బ్గా అనిపిస్తోంది. అందుకే. మీ మావయ్య ఆఫ్టర్నూన్ వచ్చి చాలా పెద్ద గొడవ చేశాడు తెలుసా? అందరినీ తిట్టారు. నందిని ఆయనకి ఎలా సమాధానం చెప్పిందో తెలుసా? నేనైతే షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోయాను. ఏమో అనుకున్నాను, కానీ నందినికి చాలా ధైర్యం ఎక్కువ. వాళ్ళ నాన్నతో అంత ఫైట్ చేసి ఆయన వెళ్ళిపోగానే పాపం నందిని చాలా ఏడ్చింది. పరిస్థితుల వల్ల ఆటోమేటిక్గా ధైర్యం వచ్చేస్తుంది చిన్ని. ఇంతకీ నువ్వేం చేస్తున్నావు విక్కీ? ఇదిగో మా ఆఫీస్ స్టాఫ్ మొత్తం కలిసి ఇక్కడ ఏదో పార్టీ ఏర్పాటు చేస్తే వచ్చాను. పార్టీ అంటే డ్రింక్ చేస్తున్నావా? కొంచెం. టేక్ కేర్ విక్కీ, హెవీగా తీసుకోవద్దు. ఓకే బేబీ, నువ్వెంత మంచిదానివే. అబ్బో ఏంటి పొగుడుతున్నావు, ఎందుకలా అంటున్నావు? ఎవరైనా అయితే మందు తాగద్దు, సిగరెట్ కాల్చొద్దు అని కండిషన్స్ పెడతారు. నువ్వు మాత్రం లిమిట్స్లో తీసుకో విక్కీ అని చెప్తున్నావు. విక్కీ, నీ ఇష్టం నేనెలా కాదంటాను. I love you Chinni. I love you టూరా. కాసేపాగి call చేయనా విక్కీ, వర్క్ చేస్తున్నాను. Okay, carry on, bye bye Vicky. Call cut చేసి గ్యాలరీ ఓపెన్ చేసి చిన్నీతో తాను దిగిన ఫొటోస్ అన్నీ చూస్తున్నాడు విక్కీ. అదే పబ్లో ఉన్న స్టెల్లా విక్కీ నవ్వుతూ ఫోన్ మాట్లాడడం, చిన్ని ఫొటోస్ చూడడం అన్నీ అబ్జర్వ్ చేస్తోంది. తెలియని కోపం, ఆవేశం తనలో పెరిగిపోతున్నాయి. సర్వర్ బాయ్ని పిలిచి, నీకిక్కడ జీతం ఎంత అడిగింది స్టెల్లా. ఆవిడ ప్రశ్నకి అయోమయంగా చూస్తూ, 20,000 మేడం అన్నాడు సర్వింగ్ బాయ్. నేను చెప్పిన పని చేస్తే 2 lakhs ఇస్తాను, చేస్తావా? నమ్మలేనట్లు స్టెల్లా వైపు చూస్తూ ఏంటి మేడం అన్నాడు అయోమయంగా. చూడు, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ రాదు. ఒక్క 5 నిమిషాలు నా మాట విని నేను చెప్పినట్టు చేస్తే వెంటనే నీ బ్యాంక్ అకౌంట్లోకి 2 lakhs transfer చేస్తాను. ఆలోచించుకుని 2 మినిట్స్లో చెప్పు. 2 లక్షలంటే 10 నెలలు కష్టపడితే కానీ రాదు. అలాంటిది 5 నిమిషాల్లో నా అకౌంట్లో 2 లక్షలు పడతాయంటే ఒక్క నిమిషం ఆలోచించి వెంటనే ఓకే చెప్పేశాడు సర్వర్ బాయ్. సరే అయితే ఈ గ్రీన్ ఆల్కహాల్ అక్కడ కూర్చున్న అతని చేత నువ్వు ఎలాగైనా తాగించాలి. ఈ పని పర్ఫెక్ట్గా చేస్తే ఇమీడియట్లీగా ఇప్పుడే ఈ క్షణమే 2 లక్షలు నీ బ్యాంక్ అకౌంట్స్కి పంపిస్తాను, చేస్తావా? ఒక్క నిమిషం ఆలోచించి ఓకే మ్యామ్ అంటూ స్టెల్లా చేతుల్లో నుంచి గ్రీన్ ఆల్కహాల్ తీసుకుని వెంకట్ వైపుకి వెళ్తున్నాడు సర్వర్ బాయ్. స్టెల్లా చెప్పినట్లే సర్వర్ బాయ్ వెంకట్ దగ్గరికి వచ్చి, excuse me sir, this drink is famous in my club, you try this please sir అంటూ సర్వ్ చేశాడు. నో, I don't interest, ఇప్పటికే చాలా ఎక్కువ డ్రింక్ చేశాను అంటూ నవ్వుతూనే రిజెక్ట్ చేశాడు వెంకట్. సార్, ఇలాంటి డ్రింక్ బెంగళూరులో మరొక్క చోట దొరకదు, ఈ 7 స్టార్ హోటల్లో తప్ప. ఒక్కసారి ట్రై చేయండి అని మరొకసారి చెప్పాడు సర్వింగ్ బాయ్. It's okay అంటూ డ్రింక్ అందుకుని కొంచెం తాగి, హా చాలా స్ట్రాంగ్గా ఉంది, బట్ not bad, బాగానే ఉంది అని చిన్న నవ్వు నవ్వాడు వెంకట్. తన పని అయిపోయిందని హ్యాపీగా ఫీల్ అవుతూ thank you sir అంటూ వెంకట్కి ఎటువంటి అనుమానం రాకుండా పక్కకి తప్పుకున్నాడు సర్వింగ్ బాయ్. వెంకట్ కొంచెం డ్రింక్ చేసి తనకి ఆ ఫ్లేవర్ నచ్చకపోవడంతో పక్కన పెట్టేశాడు. పార్టీ ధూమ్ధామ్గా జరుగుతోంది. పాప్ సాంగ్కి తగ్గట్టు డ్యాన్స్ చేస్తూ ఆరుతూ వెలుగుతున్న లైట్స్ మధ్యలో తెగ ఎంజాయ్ చేస్తున్నారు. విక్కీకి తల తిరిగిపోతోంది. అంతా మసక మసకగా కనిపిస్తోంది. కాళ్ళ కింద భూమి స్క్రోలింగ్ అయిపోతున్నట్లు, చుట్టూరా మనుషులు గిరగిరా తిరుగుతున్నట్లు ఒళ్ళు తెలియట్లేదు. కాళ్ళు నిలబడడం లేదు. అక్కడ కనిపిస్తున్న ప్రతి అమ్మాయి చిన్నీలాగా అనిపిస్తోంది విక్కీకి. ఏయ్ చిన్ని అని అనుకుంటూ తనలో తానే నవ్వుతూ వింతగా ప్రవర్తిస్తున్నాడు. విక్కీకి చిన్నగా మైకం తలకి ఎక్కుతోంది. కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించడంతో వాష్రూమ్ వైపు వెళ్తూ, ఏంటి నేను లిమిట్గానే డ్రింక్ చేశాను కదా, ఇంతలాగా నిషా ఎక్కుతోంది అని తనలో తానే అనుకుంటూ తూలుతూ పడుతూ లేస్తూ వెళ్తున్న వెంకట్ని బాగా అబ్జర్వ్ చేస్తోంది స్టెల్లా. తాను వాష్రూంలోకి వెళ్ళకముందే బాగా నిషా ఎక్కువైపోవడంతో అక్కడే పడిపోయాడు. అది గమనించి స్టెల్లా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ సర్వింగ్ బాయ్ని మెచ్చుకుంటూ వాడికి వెంటనే 2 lakhs amount ఇచ్చి ఆ క్లబ్లో పనిచేసే బౌన్సర్స్ని పిలిచి, ఎక్స్క్యూజ్ మీ, నా హస్బెండ్ లోపల డ్రింక్ చేసి స్పృహ లేని పరిస్థితుల్లో ఉన్నారు, ప్లీజ్ హెల్ప్ మీ అంటూ బౌన్సర్స్ సహాయంతో విక్కీ ఆఫీస్ స్టాఫ్లో ఎవరూ గమనించకుండా విక్కీని జాగ్రత్తగా తన కారులోకి చేర్చి అక్కడ నుంచి హోటల్కి బయలుదేరింది. ఎస్, ఈరోజు నువ్వు నా నుంచి తప్పించుకోలేవు విక్కీ. ఈ ఒక్కరోజు నువ్వు నాతో టైం స్పెండ్ చేస్తే చాలు, నిన్ను నా నుంచి ఎవ్వరూ దూరం చేయలేరు. I know నువ్వు తాగిన డ్రింక్ అలాంటిది, ఖచ్చితంగా ఈరోజు మన మధ్య రొమాన్స్ జరుగుతుంది అని చాలా ఆనందపడిపోతూ మత్తులో తన పక్కన ఎవరు ఉన్నారో కూడా అర్థం కాని స్థితిలో ఉన్న విక్కీని జాగ్రత్తగా కారులో నుంచి దింపి ఊగుతూ తూగుతూ నడుస్తున్న విక్కీకి సపోర్ట్గా తాను నడుస్తూ గట్టిగా విక్కీని పట్టుకుని తన రూమ్ వరకు తీసుకువెళ్ళేసరికి చాలా కష్టమైపోయింది స్టెల్లాకి. విక్కీని బెడ్ మీద పడేసింది. వావ్, ఎంత హ్యాండ్సమ్గా కనిపిస్తున్నావో తెలుసా? ఎందుకురా నువ్వు నన్ను ఇంతలాగా అసహ్యించుకుంటున్నావు? ఒకప్పుడు నేనంటే ప్రాణం కదా నీకు, ఇప్పుడు ఏమైంది ఆ ప్రేమంతా అని మత్తులో ఉన్న విక్కీని చూస్తూ దగ్గరగా వచ్చి అతని షర్ట్ గుండీలు తీసి షర్ట్ తీసి అవతల పడేసింది. వావ్, what a body, సాలిడ్గా ఉన్నావు అని తమకంగా విక్కీని చూస్తూ అతనిని గట్టిగా కౌగులించుకుంది స్టెల్లా. విక్కీకి తన పక్కన ఎవరో ఉన్నట్లు తెలుస్తోంది, కానీ కళ్ళు తెరవలేకపోతున్నాడు. చాలా మత్తుగా అనిపిస్తోంది. భూమి తిరిగిపోతున్నట్లు తలంతా మైకం ఎక్కేస్తోంది. తనని ఎవరో అమ్మాయి కౌగిలించుకుందని గమనించి బలవంతంగా కళ్ళు విపార్చుకుని చూస్తున్నాడు. స్టెల్లా చిన్నీలాగా కనిపిస్తోంది విక్కీకి. చిన్ని, ఐ లవ్ you అంటూ స్టెల్లా నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. తనని అలా కౌగిలించుకుంటే స్టెల్లా శరీరం మొత్తం విద్యుత్ ప్రవహిస్తున్నట్లు అనిపిస్తోంది. కానీ అతని పెదవుల వెంట చిన్ని అనే మాట మాత్రం అస్సలు నచ్చట్లేదు. ఐ లవ్ you చిన్ని అంటూ ఒక్కసారిగా స్టెల్లాని మరింత గాఢంగా హత్తుకుంటూ తన పెదవులు అందుకున్నాడు. స్టెల్లా తన టాప్ తీసి పక్కకు పడేసింది. దాదాపుగా ఇద్దరు డీప్ రొమాన్స్లోకి వెళ్తూ ఉన్నప్పుడు తన పక్కన ఉన్న చిన్ని రూపం మారిపోవడం గమనించాడు విక్కీ. తన కళ్ళు చిట్లించి స్పష్టంగా చూశాడు. స్టెల్లాని చూస్తూ తనని దూరంగా తోసేశాడు.
ఏయ్ లే, వదులు అంటూ తనని వదిలించుకుని పడుతూ లేస్తూ ఆ గదిలో నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నాడు. విక్కీ కమాన్, ఎందుకు ఎందుకు ఇంత మంచి ఛాన్స్ వదులుకుంటున్నావు? అంత మత్తులోనూ స్టెల్లా మాటలు విపరీతమైన కోపాన్ని తెస్తున్నాయి విక్కీకి. తనని వెనక నుంచి కౌగిలించుకున్న స్టెల్లాని విసిరి కొట్టి తూలుతూ తలుపు దగ్గరికి వచ్చి వీలైనంత ఫాస్ట్గా డోర్ బయటికి వచ్చేశాడు. ఓ గాడ్, నాకేమయ్యింది? ఈ రాక్షసి దగ్గరికి నేను ఎలా వచ్చాను? అంత కన్ఫ్యూజ్గా అనిపిస్తోంది. నా వాలెట్, నా ఫోన్ అనుకుంటూ తనని తాను అప్పుడు చూసుకున్నాడు విక్కీ. తన ఒంటి మీద షర్ట్ లేదు. అసలు నేను ఇలా ఎలా చేయగలుగుతున్నాను? ఏమిటి ఈ మైకం? ఈ మత్తులో, ఈ మైకంలో నా మీద నాకే కంట్రోల్ లేకుండా పోతోంది. ఏమైంది నాకు అనుకుంటూ చాలా కష్టపడి తన రూమ్కి వెళ్ళి దాదాపు ఒక గంట సేపు షవర్ కింద కూర్చుంటే కానీ మైకం దిగలేదు విక్కీకి. ఇదంతా నిజమా కలా? చిచి, ఇది నిజమైతే మాత్రం నా మీద నాకే చిరాకుగా అనిపిస్తోంది. నేను దానితో అలాంటి పరిస్థితుల్లో, ఓ గాడ్, ఏమవుతుంది నాకు? గట్టిగా ఊపిరి పీల్చుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని చాలా చిరాకుగా కోపంగా స్టెల్లా ఉన్న రూంలోకి వెళ్ళాడు విక్కీ. తలుపు పగిలిపోతుందేమో అన్నట్లు దడదడా కొట్టాడు. తలుపు తీసి ఎదురుకుండా ఉన్న విక్కీని చూసి, హే విక్కీ కమాన్ అంటూ నవ్వుతూ పక్కకు తప్పుకుంది స్టెల్లా. తన వైపు చాలా అసహ్యంగా చూస్తూ తనకి దూరంగా నడుస్తూ లోపలికి వచ్చి తన వాలెట్, తన షర్ట్ తీసుకున్నాడు విక్కీ. స్టెల్లా తలుపు వేసేసింది. విక్కీ, ఇంత దగ్గరైన తర్వాత ఇంకా మనం దూరం ఎందుకు చెప్పు, ప్లీజ్ కాదనకు అంటూ దగ్గరికి వస్తోంది. ఛీ, నిన్ను చూస్తేనే నాకు అసహ్యంగా అనిపిస్తోంది. అసలు నువ్వు ఆడదానివేనా? నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్తున్నా కూడా ఎందుకు నా వెంట పడుతున్నావు? అసలు నేను నీ రూమ్లోకి ఎలా వచ్చాను? ఎలా అంటే నాకేం తెలుసు, వచ్చి రూమ్ డోర్ ట్యాప్ చేశావు. ఎవరో అనుకుని తలుపు తీశాను. లోపలికి వచ్చి ఐ లవ్ you Stella అంటూ గట్టిగా కౌగులించుకున్నావు. నేను నీ కౌగిలిలో నలిగిపోయాను. గాఢంగా ముద్దులు పెట్టావు. స్టాప్ it, అన్ని అబద్ధాలు చెప్తున్నావు. నేనేమిటి, నీ దగ్గరికి రావడం ఏమిటి? అంత ట్రాష్. అసలు నువ్వు నా ఆలోచనల నుంచి ఎప్పుడో వెళ్ళిపోయావు. కనీసం నీ రూపం కూడా నాకు గుర్తురాదు. అలాంటిది నేను నీ రూమ్కి వెతుక్కుంటూ ఎందుకు వస్తాను?
I don't know Vicky, పైకి నువ్వు అలా అన్నా లోపల చాలా చాలా ప్రేమ ఉందేమో నా మీద. కావాలంటే నా పెదవులు చూడు, వాటిపై కనిపిస్తున్న తీపి గుర్తులను చూడు, ఇవి నువ్వు చేసినవే అంటూ తమకంగా చూస్తూ విక్కీ దగ్గరికి అడుగులు వేస్తోంది స్టెల్లా. చిచ్చి పర్వర్టెడ్ ఉమెన్ అంటూ తన దారికి అడ్డుగా ఉన్న స్టెల్లాని కోపంగా పక్కకు తోసేసి తలుపు తీసుకుని బయటికి వెళ్ళాడు విక్కీ. వెళ్తున్న విక్కీ వైపు చూస్తూ, ఛా, ఇలా జరిగిందేమిటి? నేనిచ్చిన డ్రింక్ విక్కీ పూర్తిగా తాగలేదా? తాగి ఉంటే ఈరోజు విక్కీ నా కౌగిలిలో సర్వసుఖాలు అనుభవించేవాడు, నేను అతని సుఖాన్ని ఆస్వాదించేదాన్ని. బట్ పర్వాలేదు, నేను అనుకున్న పని మాత్రం పర్ఫెక్ట్గా పూర్తయింది అని అనుకుంటూ తన ఫోన్ తీసి విక్కీ తనని ఫోర్స్గా కౌగిలించుకుంటూ లిప్ కిస్ పెడుతూ తనతో ఫోర్స్గా సెక్స్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు ఉన్న విక్కీ ఎక్స్ప్రెషన్స్ క్లియర్గా కనిపిస్తూ రికార్డ్ అయిన వీడియోని ఒకటికి 10 సార్లు ప్లే చేసుకుని తనలో తానే నవ్వుకుంటూ చూస్తోంది స్టెల్లా. ఇది నువ్వు మత్తులో చేసినట్టు లేదు విక్కీ, చాలా చాలా ఇష్టంగా చేసినట్లు ఉంది. నువ్వు ఎవ్వరితో చెప్పినా నమ్మరు. నీకు తెలియని మైకంలో నీ భార్య నీ పక్కన ఉంది అనుకుని నన్ను ముద్దు పెట్టుకున్నావు. అఫ్కోర్స్ పూర్తిగా నువ్వు నాతో ఇంటిమేట్ అవ్వలేదనుకో, బట్ ఆ విషయం నాకు మాత్రమే తెలుసు. ఈ దెబ్బకి నీ భార్య నీ జీవితంలో నుంచి వెళ్ళిపోవడం ఖాయం. నీకు నాలాగే బాధ మిగలడం ఖాయం. ఈ వీడియో the great శ్రద్ధ మ్యామ్కి చూపించి బ్లాక్మెయిల్ చేసి ఊహించని అంత అమౌంట్ తీసుకుని నేను మాత్రం అదర్ కంట్రీస్కి వెళ్ళిపోయి నా లైఫ్ని న్యూగా స్టార్ట్ చేస్తాను. కానీ ఒక్కటి మాత్రం నిజంరా, నీలాంటి హ్యాండ్సమ్ అబ్బాయితో ఈరోజు నైట్ ఎంజాయ్ చేయాలి అన్న కోరిక మాత్రం అలాగే ఉండిపోయింది అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటోంది స్టెల్లా. చిన్ని వర్క్ చేసి చేసి నిద్ర వచ్చేసి అలా నిద్రపోయింది. అమల పదే పదే చిన్నికి కాల్ చేస్తోంది. చాలాసేపటి తర్వాత చిన్నగా కళ్ళు తెరిచి ఫోన్ లిఫ్ట్ చేసింది చిన్ని. అత్తయ్య. చిన్ని, ఏంటి ఇంకా ఇంటికి రాలేదు? నీకోసం ఎదురు చూస్తున్నాను. సారీ అత్తయ్య, నాకు బాగా నిద్ర వచ్చేసింది, చాలా నీరసంగా అనిపిస్తోంది. ఏమైంది చిన్ని నీకు? హుషారుగా ఉండట్లేదు, నీరసం అంటున్నావు, ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోతున్నావు. పోనీ నేను రానా అక్కడికి? వద్దత్తయ్య, ఇప్పుడు బాగా నైట్ అయిపోయింది కదా, నేను రేపొస్తాను, నిద్రొస్తోంది. సరే జాగ్రత్త. వద్దు అంటున్నా వెళ్ళిపోయావు. ఏమైనా తిన్నావా లేదా? అలాగే నిద్రపోయావా?
కాఫీ తాగానత్తమ్మా. చిన్ని, కాఫీ తాగడం ఏమిటి? ఇప్పుడు టైం 9 అవుతుంది. నువ్వు సరిగ్గా తినవు కాబట్టే అలా కళ్ళు తిరుగుతున్నాయి. అక్కడ నిన్ను పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఎందుకు అక్కడికి వెళ్ళావు? ఇక్కడ ఉంటే అందరితో పాటు టయానికి తిని నిద్రపోతావు కదా. అలా ఏమీ లేదత్తమ్మా, సీతమ్మ ఉంది, తినమని బ్రతిమలాడింది కూడా. కానీ నాకే ఆకలిగా అనిపించట్లేదు. చిన్ని, ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ మళ్ళీ తినడం స్టార్ట్ చేసావా? అయ్యో లేదత్తమ్మా, అసలు నేను తినట్లేదు. మరెందుకు నీకు ఇలా ఉంది? ముందు లేచి ఏమైనా తిను, తిని నిద్రపో. అలాగే అత్తమ్మ. నందిని ఎలా ఉంది? అందరూ బాగానే ఉన్నారు చిన్ని. అనుకోకుండా జరిగిన పెళ్లి కదా, ఇలాంటి గొడవలు సహజం. ఒంట్లో బాలేదు అంటున్నావు, జాగ్రత్త. సీతమ్మ ఉంది కదా అక్కడ? హా ఉందత్తమ్మ. సరే చిన్ని, గుడ్ నైట్. రేపు మార్నింగ్ వినయ్ని పంపిస్తాను, ఇంటికి వచ్చేసేయ్. అయ్యో వినయ్ ఎందుకు, నేను కారులో వచ్చేస్తానులే. తను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదత్తమ్మ, బిజీగా ఉంటాడు. సరే చిన్ని, నీ ఇష్టం, ఎలాగైనా సరే మార్నింగ్ మాత్రం ఇంట్లో ఉండాలి. అలాగే అత్తమ్మ. బాయ్ చిన్ని. బాయ్ అత్తమ్మ. కాల్ కట్ చేసి లేచి కిచెన్లోకి వెళ్తున్న చిన్నీకి ఒక్కసారిగా కళ్ళ ముందు అంతా చీకటిగా అనిపించడం, ఒళ్ళు తూలుతున్నట్లు అనిపించడంతో ఉన్న చోటనే ఒక్క నిమిషం అలాగే కూర్చుంది. 2 నిమిషాల తర్వాత కళ్ళు తిరగడం తగ్గగానే చిన్నగా లేచి వంటింట్లోకి వెళ్ళి ఫుడ్ పెట్టుకుని తిని రూమ్లోకి వచ్చి ఫోన్ తీసి విక్కీకి కాల్ చేద్దామా అని ఆలోచిస్తూ, మెలకువగా ఉంటే తానే చేస్తాడుగా, పాపం నిద్రపోయాడేమో, డిస్టర్బ్ చేయడం ఎందుకు, మార్నింగ్ మార్నింగ్ మాట్లాడతాను అనుకుంటూ అలారం పెట్టుకుని నిద్రపోయింది చిన్ని. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.